Virat Kohli డకౌట్ల పరంపర కంటిన్యూ అవుతోంది. ఆసీస్తో జరుగుతున్న వన్డే సిరీస్లో తొలి వన్డేలో డకౌట్ అయి ఫ్యాన్స్కి షాక్ ఇచ్చిన విరాట్ కోహ్లీ రెండో మ్యాచ్లో అయినా
Taste Daily. Taste the Daily.
అచ్చొచ్చిన Adelaide మైదానంలో సెంచరీ చేస్తాడని ఫ్యాన్స్ ఎదురు చూస్తే అక్కడ కూడా డకౌట్ అయి తట్టుకోలేని హార్ట్ బ్రేక్ మిగిల్చాడు. స్టార్క్ బౌలింగ్లో అవుట్ సైడ్ బాల్ని స్లిప్స్ పాయింట్స్ దిశగా ఆడడానికి ప్రయత్నించి డీప్ పాయింట్లో కనోలికి క్యాచ్ ఇచ్చి ఒక్క పరుగు కూడా చేయకుండా డకౌట్ అయ్యాడు. రెండో వన్డేలో నాలుగు బంతులాడి మళ్ళీ ఒక్క పరుగు కూడా చేయకుండా బార్ట్లెట్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డకౌట్ అయ్యాడు. ఈ డకౌట్తో విరాట్ కోహ్లీ ఇండియా తరపున అత్యధిక సార్లు డకౌట్ అయిన బ్యాటర్గా నలభై సార్లు డకౌట్ అయిన ఇషాంత్ శర్మ రికార్డ్ని ఈక్వల్ చేశాడు. ప్రస్తుతం ఈ లిస్టులో విరాట్ కోహ్లీ రెండో ప్లేస్లో ఉన్నాడు. టాప్లో జహీర్ ఖాన్ నలభై మూడు డకౌట్లతో కంటిన్యూ అవుతున్నాడు. ఇక రెండో మ్యాచ్లో కోహ్లీ డకౌట్ అవడంతో అతడిపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ మొదలైంది. విరాట్ డకౌట్ అవుతున్న స్పీడ్ చూస్తుంటే అతి త్వరలో జహీర్ రికార్డును కూడా బద్దలు కొట్టేలా కనిపిస్తున్నాడంటూ ఆడుకుంటున్నారు క్రికెట్ ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ఆసీస్తో రెండో మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన ఇండియాకి స్టార్టింగ్లోనే కెప్టెన్ గిల్ తొమ్మిది రన్స్ చేసి అవుట్ అవడంతో పెద్ద దెబ్బ తగిలింది. ఆ వెంటనే కోహ్లీ కూడా డకౌట్ కావడంతో ఏడు ఓవర్లలో పదిహేడు రన్స్ చేసి రెండు వికెట్లు కోల్పోయిన టీమిండియా పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది.
Taste Daily. Taste the Daily.